మిత్రులారా నమస్తే. మనకు దాదాపు పద్దెనిమిదవ శతాబ్దంలో మనకు తెలంగాణ సాంస్కృతిక నేపథ్యంలో మనకు బోనాలు అనేటువంటి ఒక విశిష్టమైనటువంటి పండుగ మొదలైంది. నిజానికి ఆ రోజుల్లో ప్లేగు అనేటువంటి ఒక భయంకరమైనటువంటి డిజీజ్ ద్వారా ఎంతో మంది ప్రజలు ఆ చనిపోవడం జరిగింది, వందల్లో, వేలల్లో, లక్షల్లో కూడా దాదాపు. సో అట్లాంటి సందర్భంలో ఈ సాంస్కృతిక నేపథ్యం అనేది ఒకటి స్టార్ట్ అయింది. నిజానికి అప్పుడు వైజ్ఞానికంగా కాస్త వెనకబడి ఉన్నటువంటి సమాజం మరి ఈ ప్లేగు ద్వారా వచ్చినటువంటి ఈ వ్యాధి ద్వారా మరి వేలల్లో లక్షల్లో ప్రజలందరూ చనిపోతూ ఉంటే దానికి కారణం ఒక దేవత అని అనుకుని ఉండవచ్చు. అట్లాంటి సందర్భంలో ఎల్లమ్మ అనేటువంటి మరి గ్రామ దేవత ఆమెకు పూజలు చేసినట్లయితే ఈ వ్యాధి నుంచి ఈ వేదన పడిన బారిన పడిన వాళ్ళందరూ కూడా క్షేమంగా మళ్ళీ ఆరోగ్యవంతులయ్యే అవకాశం కలుగుతుంది అని చెప్పేసి ఆవిడను ఆరాధించేటువంటి క్రమంలో, పూజించేటువంటి క్రమంలో మరి ఆమెకు నైవేద్యంగా బోనము అని ఒకటి తయారు చేసి ఈ క్రతువు నిర్వహించడం జరిగింది. నిజానికి అంటే అప్పుడున్నటువంటి నేపథ్యంలోంచి ఒక సాంస్కృతిక మూలాల్లోంచి మనం మాట్లాడుకున్నట్లయితే జరిగిన విషయం ఇదిగా మనం చెప్పుకోవచ్చు. అట్లా బోనాలు అన్నప్పుడు మరి పసుపన్నం అంటారు, అది రైసు దాంట్లో పసుపు వేసేసి తర్వాత పాలు మరి నెయ్యి ఇట్లాంటి వాటితోటి మరి బోనంగా తయారు చేసి దాన్ని ఒక మట్టి కుండలో పెట్టి దాన్ని మరి భక్తి భావ శ్రద్ధలతోటి దానికి చుట్టూ కూడా మరి గంధం రాసి తర్వాత కుంకుమ పసుపు బొట్లు పెట్టి తర్వాత దానికి కొన్ని వేప మండలు గుచ్చి దాన్ని తల మీద పెట్టుకుని మరి తెలంగాణ మహిళలు, స్త్రీలు మరి తల మీద పెట్టుకొని మరి గ్రామ దేవత ఎల్లమ్మ దగ్గరికి అక్కడ దాకా వెళ్ళి ఆ గుళ్ళో ఆ నైవేద్యాన్ని సమర్పించుకోవటం అనేది ఒక ఆచారంగా వస్తుంది. చాలా వైభవోపేతంగా జరిగేటువంటి బోనాలు. నిజానికి బోనాలు అనేది తెలంగాణ అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని, సాంస్కృతిక నేపథ్యాన్ని, ఒక కల్చర్ని మనకు తెలియజేస్తుంది. ఇట్లాంటి పండుగ సందర్భంలో ఎక్కడి నుంచో ఉన్నటువంటి బంధువులు, దూర ప్రాంతాల్లో ఉన్న బంధువులు కూడా తమ తమ మూలాలను తలుచుకోవడం కోసం తమ గ్రామాలకు తరలి వెళ్ళి అక్కడ బోనాల అతిపెద్దగా జరిగేటువంటి, అతి వైభవంగా, అత్యంత వైభవంగా జరిగేటువంటి బోనాల ఫెస్టివల్లో వాళ్ళు పాల్గొని మరి బంధుమిత్రులందరూ కలిసిపోయి భక్తి శ్రద్ధలతోటి నిర్వహించుకునేటువంటి ఒక్క గొప్ప సాంస్కృతికమైనటువంటి పండుగ ఇది. నిజానికి మన మూలాల్ని మనం కాపాడుకోవాలంటే మన తెలంగాణ ఆత్మగౌరవాన్ని, తెలంగాణ అస్తిత్వాన్ని, కల్చర్ను, రిచువల్స్ని వీటన్నిటిని మనం ప్రిజర్వ్ చేసుకోవాలంటే డెఫినెట్గా మనం ఇట్లాంటి పండుగల యొక్క నేపథ్యాన్ని తెలుసుకోవాలి. నిజానికి ఇది కళ్ళ పండుగగా ఉంటుంది. సో నేను ఇటీవల మరి మా బావగారు పిలిచినప్పుడు చిత్తలూరు అనేటువంటి గ్రామంలోకి, గ్రామం దగ్గరికి మరి ఆయన ఆహ్వానం మేరకు వెళ్ళి ఈ చిత్తలూరులో జరుగుతున్నటువంటి ఈ బోనాల ఉత్సవాన్ని ఈ రకంగా చిత్రీకరించి మన సంస్కృతిని, మన తెలంగాణ సంస్కృతిని, అస్తిత్వాన్ని, సాంస్కృతిక నేపథ్యాన్ని, పండుగలు ఎట్లా జరుపుతారా, ఉత్సవం ఏమిటి, బోనాల యొక్క విశిష్టత ఏమిటి అనే విషయాన్ని మరి నా యూట్యూబ్ మిత్రులైనటువంటి మీ అందరికి కూడా ఆ నేను మీ దృష్టికి తీసుకురావడం కోసం ఈ చిన్న వీడియోను మీకోసం నేను సమర్పిస్తున్నాను. నిజానికి ఇవాళ మన పండుగల గురించి, మన అస్తిత్వం గురించి, మన సాంస్కృతిక నేపథ్యాల గురించి మనం తెలుసుకోవాలి. అప్పుడు మనలో కూడా మన సంస్కృతి పట్ల గౌరవం పెరుగుతుంది. మరి ఎవరము మరి ఎక్కడ ఏ ప్రాంతంలో ఎట్లా నివసించినప్పటికీ కూడా ఎవరి అస్తిత్వాన్ని వాళ్ళు కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరి అస్తిత్వాన్ని వాళ్ళు గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరి సంస్కృతిని వాళ్ళు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరి సాంస్కృతిక నేపథ్యాన్ని వాళ్ళు సంరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఇట్లా ఎవరికి వాళ్ళు తమ తమ సంస్కృతిని, అస్తిత్వాన్ని కాపాడుకుంటూ పోతే ప్రపంచం అంతా కూడా విశ్వజనీనం అవుతుంది. విశ్వవ్యాప్తంగా అందరూ మానవులు కలిసి ఉండేటువంటి గొప్ప శుభ సందర్భాన్ని మనం ఆవిష్కరించుకోగలుగుతాం. తద్వారా మానవులందరూ ఒకటే అనేటువంటి ఒక మానవత్వంతో మనం అందరం కూడా విశ్వజనీనమైనటువంటి భావనతోటి మనం ఆ భాసిల్లేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ రకంగా ఈ బోనాల యొక్క పండుగ విశిష్టతను మీకు ఈ వీడియో ద్వారా, నా వ్యాఖ్యానం ద్వారా తెలియజేస్తున్నాను. మరి ఇది మీకు నచ్చినట్లయితే చాలా చాలా గ్రూపుల్లో షేర్ చేయండి. మన తెలంగాణ సంస్కృతిని, అస్తిత్వాన్ని, పండగ నేపథ్యాన్ని, సాంస్కృతిక నేపథ్యాన్ని, మన తెలంగాణ అస్తిత్వాన్ని మీరు ప్రపంచమంతా పరిచయం చేసిన వాళ్ళు అవుతారు. దానిలో మీరు భాగస్వాములు కండి. మరి ఈ వీడియోను అంతటా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరొకసారి మీరందరికీ కూడా బోనాల పండుగ, ఈ బోనాల్లో ఏంటంటే మనకు మహాకాళి దేవత, తర్వాత ఎల్లమ్మ, మైసమ్మ, మారమ్మ, ఇట్లా మన అనేక రకాలైనటువంటి గ్రామ దేవతల అస్తిత్వంలోంచి జరుపుకునేటువంటి పండుగ ఇది. కాబట్టి వాళ్ళందరి ఆశీస్సులు కూడా మీ అందరికీ ఉండాలని నా హృదయపూర్వకంగా కోరుకుంటూ మరి నా ఈ ఛానల్ కూడా మీరు ఆశీర్వదిస్తారని మరోసారి ఈ బోనాల పండుగ శుభాకాంక్షలు మీకు తెలుపుకుంటూ మీ Chittaluri. Love you all once again.